Axelander Saloon నిజాం నవాబుల కాలం నుండి ఉన్న సెలూన్ ఇది. 1938 మొదలుకొని 86 ఇయర్స్ వరకు ఈ హైదరాబాద్ ప్రజలకి సర్వీసెస్ అందిస్తూనే ఉన్నారు. అంత చారిత్రక గుర్తింపు ఉన్న Axelander Saloon Sanath Nagar branch నేను విజిట్ చేయడం జరిగింది. వీళ్ళకి హైదరాబాద్ నలుమూలలా బ్రాంచెస్ ఉన్నాయి. అందులో ఒకటైన సనత్ నగర్ బ్రాంచ్నే నేను విజిట్ చేశాను. ఇక్కడ నాకు ఆశ్చర్యగొలిపిన విషయం ఏంటంటే, ఇంత పెద్ద హైదరాబాద్ మహానగరంలో కూడా ఇప్పటికీ వీరు ప్రీమియం సర్వీసెస్ని అందిస్తూ బడ్జెట్లోనే ప్రైసింగ్ తీసుకుంటున్నారు. ఇంకా ప్రతి మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులోనే ఉంటూ వాళ్ళ సేవల్ని కొనసాగిస్తున్నారు. సో నెక్స్ట్ టైం మీరు సనత్ నగర్లోని అలెగ్జాండర్ సెలూన్ సర్వీసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ మన వీడియో చూపిస్తే గనక మీకు ఏ సర్వీస్ పైన అయినా సరే 25% డిస్కౌంట్ ఇస్తారు. ఈ ఆఫర్ కేవలం జనవరి 24వ తారీఖు వరకు మాత్రమే. అది కాకుండా ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఇయర్లీ మెంబర్షిప్స్ పైన 50% డిస్కౌంట్ కూడా నడుస్తుంది. నేనైతే ఇక్కడ hair cut, hair spa, shaving, facial చేయించుకున్నాను. వీళ్ళ దగ్గర పెడిక్యూర్ సెటప్లోనే మసాజ్ చైర్ కూడా ఇన్బిల్ట్ ఉండడం వల్ల మీరు పెడిక్యూర్ చేయించుకుంటున్నంతసేపు మసాజ్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇలా మరెన్నో ప్రత్యేకతలు మన ఈ సనత్ నగర్ అలెగ్జాండర్ సెలూన్లో ఉన్నాయి. ఇక్కడ సెపరేట్ లేడీస్ సెక్షన్ కూడా ఉంది. ఇంకా పిల్లల హెయిర్ కట్ కోసం సెపరేట్ టాయ్ సీట్ కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళకి మలక్పేటలో కూడా బ్రాంచ్ ఉంది. సో నేను చెప్పిన ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ ఈ సనత్ నగర్ అండ్ మలక్పేట బ్రాంచ్లకి వర్తిస్తాయి. ఈ బ్రాంచ్ మరెక్కడో కాదండి, మన సనత్ నగర్ మెయిన్ రోడ్లో డీమార్ట్ ఉంది కదండి, అది దాటిన తర్వాత ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.